నటుడు కమల్ హాసన్ ధోరణి చాలా విచిత్రంగా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అతడు వ్యవహరించినటువంటి తీరు, మాట్లాడినటువంటి విధానం చాలా కోపాన్ని కూడా తెప్పిస్తూ ఉంటుంది. ప్రకాష్ రాజ్ కూడా ఇదే కోపకి చెందుతాడు. అయితే కమల్ హాసన్ డిఎంకే పార్టీకి దగ్గరవాడు, స్టాలిన్కి అనుయాయుడు అని అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ కమల్ హాసన్ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, తమిళనాడులోని ఈ కళ్ళు కురిచిలో కల్తీ మద్యం తాగి చాలామంది చనిపోయారు పేదలు. దానిపైన రియాక్ట్ అయ్యాడు మనోడు. సో రియాక్ట్ అయ్యే విధానం చూడండి. గడిచిన ఆదివారం ఆయన పరామర్శించారు కమల్ హాసన్. కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే, బాధితులు ఆరోగ్యంపై అజాగ్రత్తగా ఉన్నారు, వారు పరిమితికి మించి మద్యం తాగారు. ఇది అతడు చేసిన వ్యాఖ్య. పరిమితికి మించి మద్యం తాగితే చచ్చిపోతారా? అందరూ చచ్చిపోతారా? ఒకేసారి చచ్చిపోతారా? ఈ కమల్ హాసన్ కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నట్లుగా లేదు. బాధితుల పట్ల సానుభూతి లేదని చెప్పలేను, కానీ బాధితులు తమ స్థాయికి మించి తాగారు. దీన్ని బట్టి చూస్తే వారు అజాగ్రత్తగా ఉన్నారని స్పష్టంగా అర్థమవుతోంది. వారు జాగ్రత్తగా ఉండాలి, తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇవి కమల్ హాసన్ చేసినటువంటి వ్యాఖ్యలు. బాధితుల కోసం మానసిక వైద్య కేంద్రాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు ఈ సోకాల్డ్ కమల్ హాసన్ గారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఉంటే ఇటన్నా ఉండు, అటన్నా ఉండు, బాధితులు తప్పు చేశారన్నట్లుగా మాట్లాడతాడు, మళ్ళీ బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలంటాడు. ఇక ఈ వ్యాఖ్యలపై బీజేపీ నేత అమిత్ మాలవీయ స్పందించారు. కమల్ హాసన్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. తమిళనాడులో ఉచితముగా కల్తీ మద్యం లభిస్తోంది. ఈ విషయంలో స్టాలిన్ ప్రభుత్వాన్ని బాధ్యులను చేసే బదులు కమల్ హాసన్ బాధితుల్ని నిందిస్తా ఉన్నారు. ఇలాంటి దారుణమైన వ్యాఖ్యలు చేయడానికి ఎంతకైనా దిగజారాలి. కమల్ అదే చేశారు. దీనికి ఇండి కూటమి సమాధానం చెప్పాలని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ నెల 19న రాష్ట్రంలోని కళ్ళుకురిచిలో కల్తీ మద్యం తాగి 57 మంది చనిపోయిన సంగతి తెలిసిందే. ఇప్పటికీ ప్రాణాలతో పోరాడుతూ ఉన్నారు. 157 మంది దాకా చికిత్స పొందుతూ ఉన్నారు.